బిడ్డ నువ్వు బచ్చా అంటున్నా, నువ్వు బచ్చా అంటున్నా మీ జగను ఈరోజు ప్రజల ముందర నిలబడి నేను ఫలానిది చేశాను, ఇంటింటికి మంచి చేశాను, చేసిన మంచిని చూసి మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు మీరే సైనికులుగా నిలబడండి అని చెప్పి మీ బిడ్డ పిలుపునిస్తా ఉంటే, మరి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు నీ పేరు చెబితే ప్రజలకు గుర్తుకొచ్చేది ఒక్కటంటే ఒక్కటైనా ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఆ చేసిన మంచిని చూపించి నేను ఈ మంచి చేశాను కాబట్టి నాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి నీకు ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు కేవలం 58 నెలల పాలన చేసిన నన్ను బచ్చా అంటున్న మీ జగన్ను చూసి ఎందుకు భయపడుతున్నావయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
నా పేరు ఆర్షిభట్ అనంతలక్ష్మి అండి. నేను వాలంటరీగా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే వాలంటీర్లు జగనన్నని సపోర్ట్ చేయకూడదు అంటున్నారు. వాలంటీర్లు జగనన్నని ఎందుకు సపోర్ట్ చేయకూడదండి? వాలంటరీ వ్యవస్థ పెట్టిందే జగనన్న. గవర్నమెంట్ సంక్షేమ పథకాలు పేదలైన వారికి అందించాలన్న సదుద్దేశంతో, నిరుపేదలైన వారికి అందాలన్న ఉద్దేశంతోనే జగనన్న వాలంటరీ వ్యవస్థను అన్నది పెట్టారు. వాలంటరీ వ్యవస్థను ఎప్పుడైతే పెట్టారో ప్రతిపక్షాలన్నీ కూడా గోల పెట్టేసినాయండి. ఈ రోజు అదే వాలంటరీ వ్యవస్థకి 10,000 ఇస్తామంటున్నారు. ఇది ఎక్కడైనా సబబుగా ఉందా? అంటే ఏంటంటే ఇప్పుడు జగనన్నకి సపోర్ట్గా వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా జగనన్నకి ఓటింగ్ మెజార్టీ అన్నది పెరుగుతుందేమో అన్న భయంతో వాలంటరీ వ్యవస్థను కూడా మీ గ్రిప్లోకి లాక్కుందామని చెప్పేసి 15,000 ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇదైతే కరెక్ట్ కాదండి. మేము చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే 2,50,000 మంది వాలంటీర్స్ ఉన్నామండి మేము.
నమస్కారం అండి, నా పేరు ఈశ్వరి. నేను మైలవరం నియోజకవర్గం కొండపల్లి సచివాలయంలో వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ తారీఖు వస్తే, గత ప్రభుత్వంలో ఫస్ట్ తారీఖు వస్తే ఎక్కడున్నా సరే పెన్షన్ కోసం తెల్లవారు నుంచి ఎంత టైం అయినా సరే అక్కడే ఉంటూ చాలా అంటే చాలా ఎదురు చూసి చూసి తీసుకునేవాళ్ళు. వాళ్ళ పాటలు నేను కళ్ళతో చూశాను. కానీ ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మేము పెన్షన్లు ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాము. గత ప్రభుత్వంలో లేని ఆనందాన్ని నేను నా కళ్ళతో ఈ ప్రభుత్వంలో జగనన్న పెన్షన్ మా ద్వారా ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీ గత ప్రభుత్వంలో రాని పథకాలన్నీ కూడా జగనన్న ఇప్పుడు ఎలా ఇస్తున్నారు? మరి ఆదాయం అప్పుడు అలాగే ఉండేది, ఇప్పుడు ఇలాగే ఉండేది కదా. మరి జగనన్న ఎందుకు ఇంత అభివృద్ధి చేశాడు? మీరు గతంలో జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు. మరి మీరు ఏం తెలుసుకున్నారు ప్రజల నుంచి? ఏ సమస్యలు అనేవి మీకు కనిపించాయి ప్రజల వద్ద నుండి? ఏం చేశారండి ఆ సమస్యలని? మీటింగులు పెట్టడం, అప్లికేషన్లు తీసుకోవడం, పక్కన పడేయడం.
నా పేరు అన్వర్, మాది నెల్లూరు జిల్లా భుజంనెల్లూరు మండలం. మేము చదువుకునేటప్పుడు మా స్కూల్లో ఎంత దుష్టిగా ఉన్నాయంటే అంత గలీజ్గా ఉండేవి. రాత్రిపూట తాగుబోతులు వచ్చేసి తాగేసి క్లాస్ రూమ్లు గలీజ్ చేసేసి తలుపులు పగలగొట్టేసి చాలా గలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు నాడు నేడు కింద మా స్కూళ్ళు అభివృద్ధి చెంది మా స్కూల్లో గేట్లు, తలుపులు, వాచ్మెన్లు, లాస్ట్ సీసీ కెమెరాలు కూడా పెట్టి డిజిటల్ క్లాసులు పెట్టేసి ఇంత అభివృద్ధి చేస్తున్నారు. ఆ రోజుల్లో మాకు ఇంత సౌకర్యం లేదు. ఈరోజు చదువుకునే పిల్లలకి రేపు అనేది భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఒక వాలంటీర్ని. ఇప్పుడు నా క్లస్టర్లో ఉదయాన్నే పోయి పెన్షన్ ఇస్తే వాళ్ళు చాలా అంటే నాకు నిజంగా చెప్పాలంటే మాటలు కూడా రావట్లేదు. ఇప్పుడు చాలామంది ముసలోళ్ళు ఉంటారు, ఉదయాన్నే పాపం పోలేరు. అలాంటి వాళ్ళకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఇంటికాడికి వస్తూ ఉంది. రైస్కి పోతే ఉదయం పోతే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు డీలర్స్. ఇప్పుడు జగన్ సారు రైస్ బండ్లు పెట్టి వాళ్ళ ఇంటికే బండి పంపిస్తూ ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు.
నా పేరు కటారి జగదీష్ అండి, అనకాపల్లి డిస్టిక్, మల్లవీధి స్ట్రీటు. నా వృత్తి అంటే నాకు ఒక రోడ్డు పక్కన చిన్న వ్యాపారం చేసుకుంటానండి. అది బైక్ సీట్లు వేస్తూ ఉంటాను. నాకు ముగ్గురు పిల్లలు, చదివించుకోవాలా అని ఆశ ఉన్నది కానీ నాకైతే స్తోమత లేదు నాకు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు, నా వ్యాపారం చూస్తే చాలా చిన్న వ్యాపారం. తర్వాత ఇంటర్ అయిన తర్వాత ఎంసెట్ ద్వారా మంచి కాలేజీలో సీట్ వచ్చింది. ఇంజనీరింగ్ చదువుకోవడానికి మా అబ్బాయికి అవకాశం అయితే వచ్చింది. జగనన్న ఇది ఒక పథకాన్ని 100% ఇంజనీరింగ్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారు అని చెప్పారు. కానీ నేను దాని మీద ఆశ పెట్టుకోలేదు. ఇవన్నీ ఆ ఓట్ల ముందు అలా చెప్తారు కానీ ఇవన్నీ జరగవు అని ఒక నిరుత్సాహంతో ఉండేవాడిని. కానీ బాబు ఆ ఎంసెట్ ర్యాంక్ ద్వారా కాలేజీలో సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత అప్పుడు నాకు అనేది వచ్చిందనమాట. నేను కూలి పని చేసుకొని చిన్న వ్యాపారస్తుని నేను ఎలా చదివించగలను అని నాకు నాలో ఒక నిరుత్సాహం ఉండిపోయేది. తర్వాత ఆ కాలేజీలోకి వెళ్ళిన తర్వాత కాలేజీ వాళ్ళే మొత్తం ఇవన్నీ చెప్పారు, ఇలాగా జగనన్న మీకు ఎలిజిబిలిటీ అయ్యారమ్మా, మీకు తెల్ల రేషన్ కార్డే కదా, మీకు విద్యార్థి దీవెన వస్తుంది, వసతి దీవెన వస్తుంది అనగా నేను వెంటనే అక్కడ దానికి కాలేజీకి ఇది ఎంట్రన్స్ ఫీజు ఏదో కట్టాలన్నారు. ఎంట్రన్స్ ఫీజు కట్టకపోతే ఆ సీట్ వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళకి పోతుంది అనగా నేను దానికి ఏదో అంత 5,000 అంత ఫీజు కట్టాను. ఫీజు కట్టిన తర్వాత బాబుకి 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ మొత్తం కూడా 100% నిజంగా నమ్మలేదు. ఆ జగనన్న గారికి నేను ఎండ్సాప్ చెప్పాలన్నమాట. నిజంగా అతనికి నేను ఒక అభిమానం అయిపోయాను అనమాట.
కౌంటర్గా వారు కూడా లిస్టులు చదువుతా ఉన్నారు. కాకపోతే ఆ లిస్టులు స్కీముల లిస్టులు కాదు. ఆ లిస్టులు నా మీద తిట్లు, నా మీద తిట్లు, నా మీద శాపనార్థాలు, బెదిరింపులు, బూతులు, అబద్ధాల లిస్టులు. ఇవి గడగడా చదివేస్తా ఉన్నారు ప్రతిరోజు కూడా. నేను అడుగుతా ఉన్నా, అయ్యా మీ సంస్కారానికి ఓ నమస్కారం అని చెప్పి ఈరోజు వారందరితో కూడా చెప్తా ఉన్నా.
ఎందరి దారుణంగా మాట్లాడుతూ ఉన్నారో తెలుసా వీళ్ళంతా? జగన్ను మనిషనాల్లో రాక్షసుడనాల్లో అర్థం కావడం లేదట చంద్రబాబుకు. జగన్ను ఎందుకు చంపకూడదు అని అడుగుతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. పనిలో పనిగా జగన్ను పాతేస్తాను అని చెప్పి కూడా అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. మొన్న నందికొట్కూరులో అన్న మాటలివి, మొన్న బుచ్చిరెడ్డిపాలెంలో, నెల్లూరులో, కొవ్వూరులో అన్న మాటలివి. నిజంగా నేను అడుగుతా ఉన్నా, చేతగాని వాడికి కోపం ఎక్కువ అని ఒక సామెత ఉంది. బాబు, ఓ చంద్రబాబు, నువ్వు పేదలకు చేసిన మంచి ఏమిటి అంటే నీ దగ్గర నుంచి సమాధానం లేదు. పాత మేనిఫెస్టోను నువ్వు అమలు చేసేవా అంటే నీ దగ్గర నుంచి సమాధానం రాదు. మరి నీ కొత్త మేనిఫెస్టోకు విశ్వసనీయత ఏమిటి, విలువ ఏమిటి అని అంటే దానికి సమాధానం రాదు. ప్రజలకు జవాబు చెప్పకుండా జగన్ను తిట్టి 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 పెడితే అయ్యా చంద్రబాబు ఏమి ప్రయోజనమయ్యా చంద్రబాబు అని ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా. ఎవరు ఇంటింటికి మంచి చేశారు, ఎవరు అందరినీ మోసం చేశారు అన్నది, ఎవరు ఇంటింటికి మంచి చేశారు, ఎవరు అందరినీ కూడా మోసం చేశారు అన్నది, వారి చరిత్ర ఏమిటి అన్నది ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా తెలుసు. నేను చెప్తా ఉన్నా, నేను అడుగుతా ఉన్నా.